మన రెండు కుటుంబాలు కలవాలన్నది నా కల కదరా.
అచ్చు బాబోయ్, ఇదేటి ఇందాక మనం పెట్టిన మంట అంటుకోకుండానే తుస్సుమని ఆగిపోయింది. మామూలుగా అయితే మన అంచనా ప్రకారం పేమ మళ్ళీ నాన్నని ఇంటి కట్టుకొచ్చిన విషయం గురించి ధీరజ్ పేమ మీద నిప్పులు జరగాలి కదా. మరి వానకి తడిసిన చిట్టు మిరపకాయల్లాగా సైలెంట్ గా ఉన్నాడేటి? లేదు, ధీరజిట్ట సైలెంట్ గా ఉండటానికి వీల్లేదు. పేమ అక్కడ ఏడవకుండా ప్రశాంతంగా ఉండటానికి అంతకన్నా వీల్లేదు. ఈసారి ఇంకో నాలుగైదు అగ్గిపెట్టెలు ఎక్కువ వెలిగించేద్దాం. అచ్చో, ఏటి ధీరజ్, పేమ వాళ్ళ నాన్నని ఇంటి కట్టుకొచ్చిన విషయం గురించి ఆలోచిస్తున్నావా? వాళ్ళ నాన్నంటే పేమకి బోలెడంత ప్రేమ కాబట్టి ఇక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ఎక్కడో తాగి పడిపోయిన మనిషిని ఎతికి మరీ ఇంటి కట్టుకొచ్చింది. ప్రేమ చేసింది మంచి పనే కాని ఎదురింటోళ్ళు అంత మంచోళ్ళు కాదు కదా. ప్రతి చిన్న విషయాన్ని అడ్డం తీసుకుని మీ నాన్నగారితో గొడవ పడుతున్నారు. మరిప్పుడు ఈ విషయాన్ని కూడా వంకట్టేసుకుని మీ నాన్నగారితో గొడవడితే ఇంకొకసారి మీ నాన్నగారి సొక్కాని నడి రోడ్డు మీద సించేసి అవమానితే, ఒక పని చేసే ముందు ప్రేమ ఇవన్నీ ఆలోచించుకోవాలి కదా. ఆ ప్రేమకి వాళ్ళ నాన్నగారి మీద ఉన్న ప్రేమ మీ నాన్నగారి సొక్కా సించేయటానికి కారణమైతే ఒక కొడుకుగా అది నీకెంత అవమానం? వాళ్ళొచ్చే సీటికి మాటికి మీ నాన్నగారితో గొడవ పడతారు, మాట్లాడితే సొక్కా సించేస్తారని తెలిసి కూడా ప్రేమ ఇలా చేయడమేటో నాకు అర్థం కావట్లేదు ధీరజ్. ప్రేమని చూస్తా ఉంటే మనిషి ఈడ ఉన్నా సరే మనసంతా పుట్టింట్లోనే ఉన్నట్టుంది. ఆ పుట్టిల్లంటే ఏ ఆడపిల్లకైనా ప్రేమ ఉంటుంది. కాకపోతే దానివల్ల గొడవలవ్వకుండా నడి రోడ్డు మీద మావయ్య గారి సొక్కాని సించేసి అవమానించకుండా ఉంటే చాలు. సర్లే ధీరజ్, జరిగిందేదో జరిగిపోయింది.
ధీరజ్, ధీరజ్,
ఈ సీపటి పక్క ఏం చెప్తుంది? సర్లే ధీరజ్, జాగ్రత్త, గొడవ పడకండి.
ఏంట్రా ధీరజ్ ఇక్కడే ఉన్నావు? భోజనం చేద్దాం రా. నిన్నే రే, భోజనం చేద్దాం రమ్మంటుంటే ఏం మాట్లాడవేంట్రా? రా. నీ మౌనానికి కోపానికి కారణం నాకు అర్థమైంది. మా నాన్న నా కారణంగా మందుకి బానిసయ్యారు, తాగి ఎక్కడో పడిపోయారు. మా నాన్నని ఇంటికి తీసుకురావడానికి ఎవరూ లేరని మా అమ్మ టెన్షన్ పడుతూ ఉంటే నేను వెళ్ళి తీసుకొచ్చాను. అది నువ్వు అర్థం చేసుకోకుండా ఇలా కోపంగా ఉంటే ఎలా? ఒరే, నీకు దండం పెడతానురా, మాట్లాడరా. నేను మా నాన్న తీసుకురావడం నీకు నచ్చకపోతే, కోపం తెప్పిస్తే ఆ కోపాన్ని కక్కే. ఏం మాట్లాడాలనుకుంటున్నావో మాట్లాడు, అంతేకాని ఇలా సైలెంట్ గా ఉండి టార్చర్ పెట్టకరా, చంపకు. అబ్బా, ఇంత చెప్పినా అర్థం చేసుకోవేంట్రా? రే, ఒక్క మాట అడుగుతాను, సమాధానం చెప్పు. ఒకవేళ మీ నాన్నకి నీకు పడట్లేదనుకో, మీ నాన్నకి ఏదైనా ప్రాబ్లం ఉంటే నువ్వు వెళ్లకుండా ఉంటావా? లేదు కదా. ఇది కూడా అంతేరా, దయచేసి అర్థం చేసుకో.
ధీరజ్, ధీరజ్, వీడు నన్ను ఎప్పటికి అర్థం చేసుకుంటాడో ఏంటో.
వాడు చేసేది ఏమన్నా ఏసీలో కూర్చుని చేసే పని అనుకున్నావా? ఇస్త్రీ బట్టలు ఇన్షర్ట్ చేసుకుని వెళ్ళడానికి.
భయ్యా, ఒక స్పెషల్ చాయ్.
అలాగే.
రే పుష్పరాజ్.
రేయ్ సాగర్, ఎన్నెళ్ళైందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావు?
అవునన్నా. ఏంట్రా క్యాబ్ డ్రైవర్గా చేస్తున్నావా ఏంటి?
రేయ్, ఈ గెటప్ చూసి కూడా ఆ డైలాగ్ ఎలా అనాలనిపించిందిరా? అయినా డ్రైవర్గా చేయాల్సిన కర్మ నాకేంట్రా? అలాంటి కార్లు నా దగ్గర మూడున్నాయి.
ఏంటి మూడు కార్లా?
అవును, ఇంకో కారు కూడా బుక్ చేశాను, రేపు ఎల్లుండో వస్తుంది.
అది కాదురా, ఆ, ఇలా అడుగుతున్నానని మరోలా అనుకోకు. మనం డిగ్రీ చదివేటప్పుడు నీ దగ్గర బైక్ కొనడానికి కూడా డబ్బులుండేవి కాదు కదరా. మరి ఇన్ని కార్లు ఎలా?
స్టాక్స్ లో పెట్టుబడి పెట్టాను, సంవత్సరం తిరిగే కల్లా కోట్లు సంపాదించాను.
అదేంట్రా మామా, అందులో అంత లాభాలుంటాయా?
మామూలుగా కాదురా, లక్ష పెడితే వారం రోజుల్లో రెండు లక్షల లాభం వస్తుంది.
ఆ కిరాణా కొట్టు వెంకటరావు గారికి రెండు లక్షలు పంపిస్తానని చెప్పాను. ఈ రెండు లక్షలు తీసుకెళ్ళి ఆయనకి ఇవ్వు.
జాబ్ కొనడానికి ఎంత అవుతుంది మావయ్య?
ఓ పదిహేను ఇరవై లక్షలు అవ్వచ్చు.
రేమో, అందులో పెట్టుబడి పెడితే నిజంగా అంత డబ్బు వస్తుందా?
కళ్ళ ముందు నన్ను ఎగ్జాంపుల్ గా చూస్తూ కూడా అంత అమాయకంగా అడుగుతావేంట్రా? ఒకసారి పెట్టుబడి పెట్టి చూడు, ఏ రేంజ్ లో లాభాలుంటాయో నీకే అర్థమవుతుంది.
వీడు చెప్పిన దాంట్లో పెట్టుబడి పెడితే షార్ట్ పీరియడ్ లో డబ్బులు వచ్చేస్తాయి. అప్పుడు పదిహేను లక్షలు పెట్టి జాబ్ కొనుక్కోవచ్చు. కానీ ఈ రెండు లక్షలు షాప్ అతనికి ఇవ్వకపోతే నాన్న ఏమంటాడో? రేమో, ప్రస్తుతం నేను ఒక లక్ష పెట్టుబడి పెడతాను. వారం రోజుల్లో షూర్గా రెండు లక్షల లాభం వస్తుందా?
వస్తుందా అని ఇంకా అమాయకంగా అడుగుతావేంట్రా? ఒక్కసారి పెట్టుబడి పెట్టి చూడు, నీకే అర్థమవుతుంది.
రే, ఎలా పెట్టుబడి పెట్టాలో ఏంటో ఆ ప్రాసెస్ అంతా నాకు తెలియదు మావా. అందుకని నేను నీకు లక్ష ఇస్తాను. ఆ పెట్టుబడి ప్రాసెస్ ఏదో నువ్వే చేసి వారం రోజుల్లో అసలు లక్ష, లాభం రెండు లక్షలు ఇస్తావా?
నువ్వు నా ఫ్రెండ్ రా, నీ కోసం చేయకుండా ఎలా ఉంటా? ఇవ్వు.
ఇదిగోరా. అరే మావా, నిజంగా లాభాలు వస్తాయిగా?
రేయ్, ఇక నువ్వు ఈ విషయం మర్చిపో మామా. వారం రోజుల తర్వాత మూడు లక్షలు నీ అకౌంట్లో ఉంటాయి.
సరేరా, తీసుకో.
నీ ఫోన్ నెంబర్ పాతదేనా లేదంటే మార్చావా?
ఆ మావా, పాత నంబరే.
సరే అయితే ఎప్పటికప్పుడు మెసేజ్లు వస్తుంటాయి, చెక్ చేసుకుంటూ ఉండు.
సరే మావా, బాయ్ మావా.
ఓకేరా, నాకు పనుంది, బాయ్.
అన్న ఇదిగో.
Okay sir.
ఆ మూడు లక్షలు రాగానే వాటిని పెట్టుబడి పెడతాను. ఆరు లక్షలు వస్తాయి. ఆ ఆరు లక్షలు పెట్టుబడి పెడితే పన్నెండు లక్షలు. ఇక జాబ్ కొట్టడానికి టెన్షనే లేదు. అన్న, మా నాన్న మీకు లక్ష రూపాయలు పంపించారు.
అదేంటయ్యా, రెండు లక్షలు పంపిస్తానని చెప్పాడు కదా మీ నాన్న.
అంటే ప్రస్తుతానికి లక్ష రూపాయలు పంపించారు, తర్వాత ఇంకో లక్ష పంపిస్తానని చెప్పారు.
మీ నాన్న మాట అంటే మాటేనే, రెండని చెప్పి లక్ష పంపరే.
అంటే కొంచెం అడ్జస్ట్మెంట్ ఉండొచ్చన్నా, అందుకు.
సరే, మీ నాన్న దగ్గర డబ్బులు ఎక్కడికి పోవులే, గుర్తుపెట్టుకుని మరీ పంపిస్తారు.
సరే అన్నా, ఉంటాను.
ఆ సరే సరే.
నాన్నకి తెలిసేలోపు ఇచ్చేయాలి. అయినా మనం పెట్టిన పెట్టుబడికి లక్ష లక్షలు వస్తాయి కదా, ఈ లక్ష పెద్ద లెక్కేముంది. ఛే, వాడు తెలిసిన ఫ్రెండ్ కదా అని నమ్మి లక్ష రూపాయలు ఇచ్చాను. షేర్స్ లో పెడితే లాభాలు వచ్చినట్టే గంటకోసారి మెసేజ్ వస్తుందని చెప్పాడు. ఇంతవరకు ఒక్క మెసేజ్ కూడా రాలేదు. ఉదయం నుంచి వాడి ఫోన్ కూడా కలవట్లేదు. అబ్బా, వాడిని నమ్మి మోసపోయినట్టున్నాను. లక్ష రూపాయలు లక్ష రూపాయలు పోగొట్టుకున్నట్టున్నాను.
ఛ!
సాగర్, ఏమైంది?
ఏమీ లేదు.
అరే, ఏ విషయం గురించి అంత టెన్షన్ పడుతున్నావు? తల పట్టేసుకున్నావు, మరి ఏం లేదంటావేంటి? చెప్పు సాగర్, ఏం జరిగింది? ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదని చెప్తున్నాను కదా, మళ్ళీ ఎందుకు విసిగించి చంపేస్తున్నావు? వదిలే.
సాగర్, నువ్వెలా ఉంటావో నాకు తెలీదా? నీ మనసులో ఏదో సమస్య ఉండబట్టే నువ్వు ఇలా టెన్షన్ పడుతున్నావని నాకు అర్థమవుతుంది కదా. చెప్పు, ఏమైంది? నీ టెన్షన్ కి కారణం ఏంటి?
ఏం లేదని చెప్తున్నాను కదా.
రై ఆగరా, ఏంటి డ్రామాలా? అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? చెప్పు, ఏంటి ప్రాబ్లం?
నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తా ఉంటే తన భర్త రైస్ మిల్లులో పనిచేస్తున్నాడని లోపల చాలా బాధపడిపోతుంది.
సాగర్, నువ్వు ఇలా బాధపడుతుంటే నాకు ఎంత కంగారుగా ఉంటుందో తెలుసా? మరి అర్థం చేసుకోవేంటి? సమాధానం చెప్పవేంటి? సాగర్,
ఫస్ట్ నేను అడిగిందానికి నువ్వు చెప్పు.
ఏంటది?
నేను రైస్ మిల్లో వర్క్ చేస్తున్నానని నువ్వు ఫీల్ అవుతున్నావా?
సాగర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
గవర్నమెంట్ జాబ్ చేసే నీకు రైస్ మిల్లో పనిచేసేవాడు భర్తగా వచ్చాడని నువ్వు నామోషిగా ఫీల్ అవుతూ ఎవరితో అయినా నీ బాధలు చెప్పుకున్నావా?
ఈ విషయం నీతో ఎవరన్నారు?
అబ్బా, ఎవరో ఒకరు అన్నారులే నర్మదా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నేను గవర్నమెంట్ జాబ్ సాధించడం చేతగాని అసమర్థునని, నా బతుకు రైస్ మిల్లోనే అని నువ్వు ఫీల్ అవుతున్నావా లేదా? ఇవన్నీ నిజాలా కాదా?
నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్తాను, కానీ ఇవన్నీ నీతో చెప్పిన వాళ్ళెవరో చెప్పు.
అబ్బా, ఎవరో ఒకరని చెప్పాను కదా, సమాధానం చెప్పు నర్మదా.
ఇంట్లో వాళ్ళ, బయట వాళ్ళ?
ఇంట్లో వాళ్లే. ఇప్పుడు చెప్పు, అవునా కాదా? గవర్నమెంట్ జాబ్ చేస్తున్న నీకు రైస్ మిల్లో పనిచేసే నేను భర్తగా తగిన వాడిని కాదని నువ్వు బాధపడుతున్నావా లేదా?
ఏంట్రా, నువ్వు రైస్ మిల్లో పనిచేస్తున్నావని నేను ఫీల్ అవుతున్నానా? గవర్నమెంట్ జాబ్ చేసే నాకు రైస్ మిల్లులో బస్తాలు మోసేవాడు భర్తగా దొరికాడని బాధపడుతున్నానా? బాధపడుతున్నానా? ఎవరో చెప్పిన మాటలు గుడ్డిగా నమ్మి వాటిని మనసులో పెట్టుకుని పిచ్చి పిచ్చిగా మాట్లాడమంటే చంపేస్తాను. రేయ్, నేను ఎందుకు వచ్చాను నీ లైఫ్ లోకి? నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావని వచ్చానా? నాకు తెలీదా? నిన్ను ప్రేమించేటప్పుడు నాకు తెలీదా నువ్వు రైస్ మిల్లులో వర్క్ చేస్తున్నావని? నీ గురించి అన్ని తెలుసే కదరా. నీకోసం నేను మా వాళ్ళందరినీ వదిలేసుకుని వచ్చాను. మరి నువ్వు రైస్ మిల్లులో వర్క్ చేస్తున్నందుకు నేను నామోషిగా ఫీల్ అవుతానని, బాధపడుతున్నానని ఎవరో చెప్పిన మాటల్ని నువ్వెలా నమ్ముతావురా?
నర్మదా, నమ్మలేదు, కానీ ఒకవేళ నీ మనసులో అలాంటి అభిప్రాయం ఉందేమో అని చాలా బాధేసింది. నేను నా భార్యని సంతోషంగా ఉంచాలని, తనని పుట్టింటికి దగ్గర చేయాలని ఇంత కష్టపడుతుంటే ఇదైనా తను నన్ను అర్థం చేసుకుంది అని నా మనసుకు చాలా కష్టంగా అనిపించింది నర్మదా.
రేయ్, నిన్ను నేను నమ్మింది నిన్ను, నీ ప్రేమని. నువ్వు నన్ను ప్రేమగా చూసుకుంటావన్న నమ్మకంతోనే కన్న వాళ్ళని ఎదిరించి మరీ పెళ్లి చేసుకున్నాను. అంతేకాని నువ్వేదో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి కోట్లు కోట్లు సంపాదిస్తావని కాదురా. రే, నువ్వు రైస్ మిల్లులో వర్క్ చేస్తున్నావన్న ప్రాబ్లం మా నాన్నకి, నాకు కాదు. నా అల్లుడు గవర్నమెంట్ ఉద్యోగాన్ని చెప్పుకోవాలని ఆయన ఉద్దేశం తప్ప నా భర్త గవర్నమెంట్ ఎంప్లాయ్ అని గొప్పలు చెప్పుకోవాలని నాకు లేదు. అందుకే చెప్తున్నాను విను, నువ్వు రైస్ మిల్లులో పనిచేసినా, ఆఖరికి కూలి పనిచేసినా పర్లేదు, నాకు గంజి మెతుకులు పోసినా నేను సంతోషంగా తింటాను. కానీ నువ్వు నన్ను ప్రేమగా చూసుకో, అది చాలు. నీ మీద నాకున్న నమ్మకాన్ని ఓడిపోయేలా చేయకు, అది చాలు. అంతే తప్ప నువ్వు పెద్ద పెద్ద గవర్నమెంట్ ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు.
నెమ్మదా నెమ్మదా ఆగు, సారీ ప్లీజ్ నెమ్మదా.
నిన్ను
ఏయ్, పొట్టుకే దవడ వాచిపోయింది ఇప్పటికే.
ఇంట్లో వాళ్ళు చెప్పారని సాగర్ అంటున్నాడంటే ఖచ్చితంగా వల్లీనే సాగర్ ఎక్కించేసి ఉంటుంది. తన మనసులో విషయం నింపేసి ఉంటుంది. రేపు ఉదయం చెప్తాను ఆ పిల్లాడి కన్యాకుమారి సంగతి.
ఆహా, పాయసం స్మెల్ అదిరిపోయిందక్క. అక్క, ఆ రోజు సాగర్ బావ విఆర్ఓ రిజల్ట్స్ రోజు ఆ బల్లి ఇలాగే పాయసం చేసి సాగర్ బావ ఎగ్జామ్ రాసిన విషయం ఇంట్లో అందరికీ తెలిసేలా చేసింది.
అమ్మాయి గారు పాయసం తీసుకోండి, అత్తగారు మీరు ఇక్కడ తీసుకోండి.
ఏంటమ్మా?
సాగర్ మరిది గారికి గవర్నమెంట్ జాబ్ వచ్చిందండి.
ఈ రోజు మనం ఆ జలగని ఇంటర్వ్యూకి పంపిస్తే మనం కూడా పాయసంతో స్వీట్ షాక్ ఇద్దాం ఆ బల్లికి.
వచ్చి బాబోయ్, వాళ్ళు రెండు సార్లు నన్ను క్షమించేసి వదిలేస్తే ఈ లోకంలో పూర్తిగా చచ్చిపోయిన మంచితనాన్ని వాళ్ళిద్దరూ మంచి నీళ్లు పోసి బతికించేస్తున్నారని అనుకున్నాను. కానీ పచ్చగడ్డిలో దాసుపాములాగా సైలెంట్ గా ఉంటూ కుక్క కాటికి చెప్పు దెబ్బలా నా మీద పగ తీర్చేసుకోవటానికి ఎంత బీభత్సమైన ప్లానింగ్ చేస్తారని అస్సలు అనుకోలేదండి బాబు. అచ్చో, ఇప్పుడు ఎలాగా ఇప్పుడు ఎలాగా ఏదో ఒకటి ఆలోచించాలి, ఏదో ఒకటి ఆలోచించాలి.
ఏంటక్క నువ్వు చెప్పేది?
అవును ప్రేమ, మా ఆయన రైస్ మిల్లులో వర్క్ చేస్తున్నందుకు నేనెవరికీ చెప్పుకోలేనంత బాధపడుతున్నానని ఫీల్ అవుతున్నానని ఆ బల్లి మా ఆయనతో చెప్పింది. సాగర్ వర్క్ గురించి నేను నిజంగానే ఫీల్ అవుతున్నాను అనుకుని పాపం సాగర్ చాలా బాధపడ్డాడు.
అక్క, మొన్న నగల దెబ్బతో ఆవిడ పూర్తిగా మారిపోయిందని అన్నావు కదా, కానీ చాప కింద నీరులా ఎలా అగ్గిపుల్ల వెలిగించి పుల్లలు పెడుతుందో చూడు. అక్క, ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. రాత్రి మా నాన్న తాగి ఇంటికి రాలేదని మా అమ్మ చెప్తే నేను వెళ్లి మా నాన్నని తీసుకొచ్చాను. ఆ బల్లి ఆ విషయం కూడా ధీరజ్తో చెప్పి మా మధ్య గొడవ పెట్టింది తెలుసా?
అందుకే తనని జాబ్ టెన్షన్ లో పడేసి గిలగిలా కొట్టుకునేలా చేశామనుకో, దెబ్బకి మన జోలికి రాకుండా మిగతా విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఉంటుంది చూడు. అత్తయ్య, మామయ్య,
సాగర్ బావా, ధీరజ్, అందరూ రండి.
అమూల్య, బాబాయ్,
వచ్చే బాబోయ్, మంట చేస్తున్నారు, మంట చేస్తున్నారు.
బాబాయ్ బాబాయ్,
వస్తున్నా వస్తున్నామా? ఏంటమ్మా స్పెషల్? దేనికి?
మావయ్య తీసుకోండి.
పాయసం తీసుకోండి.
ఇప్పుడు ఈ పాయసం ఎందుకమ్మా?
అయ్యో ఎందుకంటారండి మావయ్య, మన వల్లి అక్క ఇంటర్వ్యూకి వెళ్తుంది కదా.